నమస్తే, పూర్ణ Annapurna యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కొవ్వొత్తులు మనకి వేసవికాలంలో ఎక్కువ కరెంటు తీస్తూ ఉంటాడు. అటువంటి సందర్భాల్లోనూ అలాగనే బాగా వర్షాలు పడేటప్పుడు కరెంటు తీసేస్తూ ఉంటాడు కదా, మనం కొవ్వొత్తులు వాడుతూ ఉంటాం. సగం కాలిన తర్వాత ఆ కొవ్వొత్తుల్ని ఇక్కడ అక్కడ పడేస్తూ ఉంటాం. అలా కాకుండా అటువంటి చిన్న చిన్న ముక్కలుగా కాల్చిన కొవ్వొత్తుల్ని సగం సగం కాలిన వాటిని ఓ వారదాచి మళ్ళీ వీటన్నిటిని మళ్ళా తిరిగి కరిగిస్తే ఒక ఏకాండి కొవ్వొత్తిగా తయారు చేసుకోవచ్చునండి. అది ఎలా చేసుకోవాలి ఈరోజు వీడియో. ఇవన్నీ వాడేసిన కొవ్వొత్తులండి. చాలామంది కొవ్వొత్తి చిన్నదయ్యాక తీసేస్తూ ఉంటాం కదా, కరెంటు పోయినప్పుడే మనం వాడుతాం అనుకోండి, లేకపోతే అవసరం ఉండదు. అలా వాడితే చిన్న చిన్న ముక్కలుగా అయిపోయిన ఈ కొవ్వొత్తుల్ని తిరిగి మనం ఒకే కొవ్వొత్తిగా తయారు చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొవ్వొత్తిగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు వర్షాకాలం దోమలు బాగా విపరీతంగా ఉంటున్నాయి. ఈ దోమల వలన మలేరియా ఇలాంటి జ్వరాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ మనం లిక్విడ్స్ వాడుతూ ఉంటాం కదా, అవి చాలామందికే ఒంటికి పడదు. దగ్గు, ఆస్మా రావటం, ఊపిరి అందకపోవటం, చిన్నపిల్లలకైతే ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. అలా ఈ కొవ్వొత్తుల నుండి దోమలు రాకుండా కూడా మనం కొవ్వొత్తిని తయారు చేయొచ్చును. అది ఎలాగో చూసేద్దామా? ఇలా స్టవ్ వెలిగించి ఒక కళాయి తీసుకుందాం. అలాగనే ఇది కర్పూరం, ఇది పచ్చ కర్పూరం. ఇవి కాకుండా కొద్దిగా లవంగాలు. అంటే నేను చిన్న కొవ్వొత్తి చేస్తున్నాను కాబట్టి 2, 3, ఒక 4 లవంగాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇది వేడెక్కింది, ఇవి ఇందులో వేసేస్తున్నాను.
ఆ కొవ్వంతా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేస్తున్నాను. దీన్ని ఇలా తీసుకుని స్టీల్ది కానీ గాజు దాంట్లో కానీ ఇలా పోసేయండి. ఇందులోకి ఈ లవంగాలు వేసేస్తున్నాను. అలాగే పచ్చకర్పూరం ఇలాగ ఒత్తికి పెట్టి ఒక చెంచా కానీ కర్రముక్క కానీ పెడితే ఆ కొవ్వులోకి కొవ్వంతా మళ్ళా గడ్డ కట్టేస్తుంది కదా, దానికనమాట ఒత్తి ఇది. ఈ ఒత్తి ఎంత కావాలో అప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. బాగా గడ్డ కట్టిన తర్వాత ఉన్నది తీసేయవచ్చు అనమాట. అయితే ఇది బయటికి తీయడానికి కొవ్వొత్తి రాకూడదు, ఇందులోనే వెలిగించాలి. ఎంచేతంటే మనం ఏదైనా ఒక మూసలో పోసి కొవ్వొత్తులు తయారు చేస్తే కనుక అది ఆకారం వస్తుంది. దీన్ని మాత్రం ఇలాగ ఈ గిన్నెతోనే ఇలా ఉంచేసి వెలిగించుకోవాల్సి వస్తుంది. ఇవండి చూసారు కదా, ఉండిపోయినటువంటి కొవ్వొత్తులన్నీ కలిపి ఇలా చేసి ఇది ఇలాగ ఒక మూలన పెట్టి తలుపులన్నీ బంధించేసాం అనుకోండి, ఒక్క దోమ అన్నది ఉండదండి. ఎందుకంటే దీంట్లోంచి మనకి ఆ కర్పూరం వాసన, తర్వాత పచ్చకర్పూరం వేసాం కదా, లవంగాలు, ఆ ఘాటుకి ఒక్క దోమ కూడా రాదు. మనం రాత్రి బెడ్ బల్బు కూడా వేసుకోక్కర్లేకుండా ఇలా కొవ్వొత్తి పెట్టామనుకోండి, ఒక 20 నిమిషాలు అరగంట కొవ్వొత్తి వెలిగితే ఒక దోమ కూడా పరిసర ప్రాంతాలకి రాదు, పోతుంది.